ఒమన్ సెల్మా పీఠభూమిలో నెలకొన్న మజ్లిస్ ఆల్జిన్ గుహ ఇది ప్రపంచంలో అతిపెద్ద గుహల్లో ఇది రెండోది వేల మీటర్ల పరిధి వందల మీటర్ల ఎత్తుండే ఆల్జిన్ ఓ ప్రకృతి అద్భుతం ఆల్జిన్ వండర్ మరోసారి వార్తల్లోకి ఎక్కడానికి జర్మనీకి చెందిన స్టెఫనీ గ్లోవాక్, క్రిస్ శర్మలే కారణం. ఈ పర్వతారోహకులు భారీ సురక్షిత ఏర్పాట్లు ఏవి లేకుండా కేవలం సేఫ్టీ తాడుతో ఆల్జిన్ ను అధిరోహించి చరిత్ర సృష్టించారు. And at the end after the fifth pitch we just climbed in a roof section and it's you can say it's maybe the the biggest uh, roof on earth um and maybe it's a world record but uh, this was This was not the objective for us to climb the biggest and and maybe a world record there, um, but we wanted to climb this unique project. మజ్లిస్ ఆల్జిన్ ఏక గుహ దీని పరిణామము నాలుగు లక్షల క్యూబిక్ మీటర్లు యాభై ఎనిమిది వేల చదరపు మీటర్ల విస్తీర్ణంలో గుహ విస్తరించి ఉంది ఆల్జిన్ ఛాంబర్ సీలింగ్ నూట ఇరవై మీటర్ల ఎత్తులో ఉంటుంది ఇలాంటి అద్భుత గుహలో స్టెఫనీ క్రిస్లు చేపట్టిన క్లైంబింగ్ ఈవెంట్ అందరినీ సంభ్రమాశ్చర్యాల్లో పడేసింది Kom an. అధిరోహణకు అననుకూల పరిస్థితులు అసాధారణ ఏటవాలున్న ఆల్జిన్ గుహను ఇంతకు ముందెవరూ అధిగమించిన దాఖలాలు లేవు అత్యంత కష్టతరమైన ఈ సవాలును స్వీకరించిన స్టెఫనీ క్రిస్లు మూడు వందల మీటర్లు క్లైమ్ చేసి రికార్డు సృష్టించారు The feeling. Um, I think this project is so outstanding, and we are happy that also the route is an outstanding uh, route. It's not just a, a route out of the cave, it's uh, one of the best routes we've ever climbed, uh, multi pitch routes we ever climbed. And uh, this makes us happy um, that we have a perfect project with a really, really perfect route into the light. Parvata Rohanalo, Stephanie Krishna Talent Asamanyam. వీరు ప్రపంచ ఛాంపియన్స్ కూడా తాజాగా madlis ఆల్జిన్ ను సంయుక్తంగా ఎక్కి record నెలకొల్పడంపై వీరు ఆనందంలో మునిగిపోయారు to come to such a far away country and to such a remote crazy ఈ ఘనత సాధించే క్రమంలో స్టెఫనీ క్రిస్లు రెండు వారాల పాటు గుహ వద్దే మకాం వేశారు స్థానికులు కూడా వీరిని ఆదరించి అభినందించారు కష్టతరమైన మజ్లిస్ ఆల్జిన్ ను సేఫ్టీ తాళ్లతో ఎక్కడం సాహసోపేతమే అసాధారణ రీతిలో వంపు తిరిగిన గుహ గోడలను దాటుకుని ముందుకెళ్లేందుకు స్టెఫనీ క్రిస్లు తీవ్రంగా శ్రమించారు ప్రాణాలను పనంగా పెట్టి ఈ డేర్ డెవిల్స్ చేసిన ఫీట్ వారిని మరింత పాపులర్ చేసింది Nice. Yeah. Awesome. Awesome.